కొద్ది రోజుల క్రితం ప్రముఖ సినీ నేపథ్య గాయని, పద్మభూషణ్ గ్రహీత పి. సుశీల అస్వస్థతకి గురయ్యారు. దీంతో ఆమెను చెన్నైలోని కావేరీ ఆస్పత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఎనభై ఎనిమిదేళ్ల సుశీల కొంతకాలంగా వృద్ధాప్య సంబంధిత అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆ క్రమంలో ఆమెకి కడుపులో నొప్పి రావడంతో కుటుంబ సభ్యులు వెంటనే ఆస్పత్రికి తీసుకువచ్చి చికిత్స చేయించారు. వైద్యులు ఆమెకి అన్ని రకాల పరీక్షలు నిర్వహించారు. ఈ క్రమంలో పి. సుశీల ఆరోగ్య పరిస్థితిపై చాలా మంది ఆందోళన వ్యక్తం చేశారు. ఎట్టకేలకు ఆమె హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు. చెన్నైలోని తన ఇంటికి చేరుకున్నారు. ఇంటికి చేరుకున్న తర్వాత సుశీల తన అభిమానుల గురించి ఇలా చెప్పుకొచ్చారు. ఇప్పుడే నేను ఇంటికి చేరుకున్నాను. పూర్తి ఆరోగ్యంతో వైద్యులు నన్ను ఇంటికి పంపించారు. మీ ప్రార్థనలే నన్ను రక్షించాయి. దేవుడిని నమ్మినవాడు ఎన్నడూ చెడిపోడు. నన్ను ఆ భగవంతుడు రక్షించినట్లే మిమ్మల్నందరినీ కూడా కాపాడుతాడు అని ఆమె కోరుకున్నారు. క్షేమంగా ఇంటికి చేరుకున్న సుశీల అభిమానుల ఆశీస్సులే తనను కాపాడాయని వీడియోలో చెప్పారు. కావేరీ ఆస్పత్రిలో పనిచేస్తున్న వైద్యుల సిబ్బంది తనను బాగా చూసుకున్నారని ఆమె తెలిపారు. తన ఇంటికి చేరుకున్నానని, వైద్యులు తనను పూర్తి ఆరోగ్యంతో డిశ్చార్జ్ చేశారని వెల్లడించారు. తన ఆరోగ్యంపై ఎవ్వరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపిన ఆమె తనను అభిమానించే వాళ్లందరికీ ధన్యవాదాలు తెలిపారు. తెలుగుతో పాటు సుమారు పదికి పైగా భాషల్లో నలభై వేలకు పైగా పాటలు పాడారు. కోట్ల సంఖ్యలో అభిమానులను సుశీల సంపాదించుకున్నారు. కొద్ది రోజుల క్రితం ప్రముఖ సినీ నేపథ్య గాయని, పద్మభూషణ్ గ్రహీత పి. సుశీల అస్వస్థతకి గురయ్యారు. దీంతో ఆమెను చెన్నైలోని కావేరీ ఆస్పత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఎనభై ఎనిమిదేళ్ల సుశీల కొంతకాలంగా వృద్ధాప్య సంబంధిత అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆ క్రమంలో ఆమెకి కడుపులో నొప్పి రావడంతో కుటుంబ సభ్యులు వెంటనే ఆస్పత్రికి తీసుకువచ్చి చికిత్స చేయించారు. వైద్యులు ఆమెకి అన్ని రకాల పరీక్షలు నిర్వహించారు. ఈ క్రమంలో పి. సుశీల ఆరోగ్య పరిస్థితిపై చాలా మంది ఆందోళన వ్యక్తం చేశారు. ఎట్టకేలకు ఆమె హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు. చెన్నైలోని తన ఇంటికి చేరుకున్నారు. ఇంటికి చేరుకున్న తర్వాత సుశీల తన అభిమానుల గురించి ఇలా చెప్పుకొచ్చారు. ఇప్పుడే నేను ఇంటికి చేరుకున్నాను. పూర్తి ఆరోగ్యంతో వైద్యులు నన్ను ఇంటికి పంపించారు. మీ ప్రార్థనలే నన్ను రక్షించాయి. దేవుడిని నమ్మినవాడు ఎన్నడూ చెడిపోడు. నన్ను ఆ భగవంతుడు రక్షించినట్లే మిమ్మల్నందరినీ కూడా కాపాడుతాడు అని ఆమె కోరుకున్నారు. క్షేమంగా ఇంటికి చేరుకున్న సుశీల అభిమానుల ఆశీస్సులే తనను కాపాడాయని వీడియోలో చెప్పారు. కావేరీ ఆస్పత్రిలో పనిచేస్తున్న వైద్యుల సిబ్బంది తనను బాగా చూసుకున్నారని ఆమె తెలిపారు. తన ఇంటికి చేరుకున్నానని, వైద్యులు తనను పూర్తి ఆరోగ్యంతో డిశ్చార్జ్ చేశారని వెల్లడించారు. తన ఆరోగ్యంపై ఎవ్వరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపిన ఆమె తనను అభిమానించే వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలిపారు. తెలుగుతో పాటు సుమారు పదికి పైగా భాషల్లో నలభై వేలకు పైగా పాటలు పాడారు. కోట్ల సంఖ్యలో అభిమానులను సుశీల సంపాదించుకున్నారు. కొద్ది రోజుల క్రితం ప్రముఖ సినీ నేపథ్య గాయని, పద్మభూషణ్ గ్రహీత పి. సుశీల అస్వస్థతకి గురయ్యారు. దీంతో ఆమెను చెన్నైలోని కావేరీ ఆస్పత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఎనభై ఎనిమిదేళ్ల సుశీల కొంతకాలంగా వృద్ధాప్య సంబంధిత అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆ క్రమంలో ఆమెకి కడుపులో నొప్పి రావడంతో కుటుంబ సభ్యులు వెంటనే ఆస్పత్రికి తీసుకువచ్చి చికిత్స చేయించారు. వైద్యులు ఆమెకి అన్ని రకాల పరీక్షలు నిర్వహించారు. ఈ క్రమంలో పి. సుశీల ఆరోగ్య పరిస్థితిపై చాలా మంది ఆందోళన వ్యక్తం చేశారు. ఎట్టకేలకు ఆమె హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు. చెన్నైలోని తన ఇంటికి చేరుకున్నారు. ఇంటికి చేరుకున్న తర్వాత సుశీల తన అభిమానుల గురించి ఇలా చెప్పుకొచ్చారు. ఇప్పుడే నేను ఇంటికి చేరుకున్నాను. పూర్తి ఆరోగ్యంతో వైద్యులు నన్ను ఇంటికి పంపించారు. మీ ప్రార్థనలే నన్ను రక్షించాయి. దేవుడిని నమ్మినవాడు ఎన్నడూ చెడిపోడు. నన్ను ఆ భగవంతుడు రక్షించినట్లే మిమ్మల్నందరినీ కూడా కాపాడుతాడు అని ఆమె కోరుకున్నారు. క్షేమంగా ఇంటికి చేరుకున్న సుశీల అభిమానుల ఆశీస్సులే తనను కాపాడాయని వీడియోలో చెప్పారు. కావేరీ ఆస్పత్రిలో పనిచేస్తున్న వైద్యుల సిబ్బంది తనను బాగా చూసుకున్నారని ఆమె తెలిపారు. తన ఇంటికి చేరుకున్నానని, వైద్యులు తనను పూర్తి ఆరోగ్యంతో డిశ్చార్జ్ చేశారని వెల్లడించారు. తన ఆరోగ్యంపై ఎవ్వరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపిన ఆమె తనను అభిమానించే వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలిపారు. తెలుగుతో పాటు సుమారు పదికి పైగా భాషల్లో నలభై వేలకు పైగా పాటలు పాడారు. కోట్ల సంఖ్యలో అభిమానులను సుశీల సంపాదించుకున్నారు. కొద్ది రోజుల క్రితం ప్రముఖ సినీ నేపథ్య గాయని, పద్మభూషణ్ గ్రహీత పి. సుశీల అస్వస్థతకి గురయ్యారు. దీంతో ఆమెను చెన్నైలోని కావేరీ ఆస్పత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఎనభై ఎనిమిదేళ్ల సుశీల కొంతకాలంగా వృద్ధాప్య సంబంధిత అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆ క్రమంలో ఆమెకి కడుపులో నొప్పి రావడంతో కుటుంబ సభ్యులు వెంటనే ఆస్పత్రికి తీసుకువచ్చి చికిత్స చేయించారు. వైద్యులు ఆమెకి అన్ని రకాల పరీక్షలు నిర్వహించారు. ఈ క్రమంలో పి. సుశీల ఆరోగ్య పరిస్థితిపై చాలా మంది ఆందోళన వ్యక్తం చేశారు. ఎట్టకేలకు ఆమె హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు. చెన్నైలోని తన ఇంటికి చేరుకున్నారు. ఇంటికి చేరుకున్న తర్వాత సుశీల తన అభిమానుల గురించి ఇలా చెప్పుకొచ్చారు. ఇప్పుడే నేను ఇంటికి చేరుకున్నాను. పూర్తి ఆరోగ్యంతో వైద్యులు నన్ను ఇంటికి పంపించారు. మీ ప్రార్థనలే నన్ను రక్షించాయి. దేవుడిని నమ్మినవాడు ఎన్నడూ చెడిపోడు. నన్ను ఆ భగవంతుడు రక్షించినట్లే మిమ్మల్నందరినీ కూడా కాపాడుతాడు అని ఆమె కోరుకున్నారు. క్షేమంగా ఇంటికి చేరుకున్న సుశీల అభిమానుల ఆశీస్సులే తనను కాపాడాయని వీడియోలో చెప్పారు. కావేరీ ఆస్పత్రిలో పనిచేస్తున్న వైద్యుల సిబ్బంది తనను బాగా చూసుకున్నారని ఆమె తెలిపారు. తన ఇంటికి చేరుకున్నానని, వైద్యులు తనను పూర్తి ఆరోగ్యంతో డిశ్చార్జ్ చేశారని వెల్లడించారు. తన ఆరోగ్యంపై ఎవ్వరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపిన ఆమె తనను అభిమానించే వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలిపారు. తెలుగుతో పాటు సుమారు పదికి పైగా భాషల్లో నలభై వేలకు పైగా పాటలు పాడారు. కోట్ల సంఖ్యలో అభిమానులను సుశీల సంపాదించుకున్నారు. కొద్ది రోజుల క్రితం ప్రముఖ సినీ నేపథ్య గాయని, పద్మభూషణ్ గ్రహీత పి. సుశీల అస్వస్థతకి గురయ్యారు. దీంతో ఆమెను చెన్నైలోని కావేరీ ఆస్పత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఎనభై ఎనిమిదేళ్ల సుశీల కొంతకాలంగా వృద్ధాప్య సంబంధిత అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆ క్రమంలో ఆమెకి కడుపులో నొప్పి రావడంతో కుటుంబ సభ్యులు వెంటనే ఆస్పత్రికి తీసుకువచ్చి చికిత్స చేయించారు. వైద్యులు ఆమెకి అన్ని రకాల పరీక్షలు నిర్వహించారు. ఈ క్రమంలో పి. సుశీల ఆరోగ్య పరిస్థితిపై చాలా మంది ఆందోళన వ్యక్తం చేశారు. ఎట్టకేలకు ఆమె హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు. చెన్నైలోని తన ఇంటికి చేరుకున్నారు. ఇంటికి చేరుకున్న తర్వాత సుశీల తన అభిమానుల గురించి ఇలా చెప్పుకొచ్చారు. ఇప్పుడే నేను ఇంటికి చేరుకున్నాను. పూర్తి ఆరోగ్యంతో వైద్యులు నన్ను ఇంటికి పంపించారు. మీ ప్రార్థనలే నన్ను రక్షించాయి. దేవుడిని నమ్మినవాడు ఎన్నడూ చెడిపోడు. నన్ను ఆ భగవంతుడు రక్షించినట్లే మిమ్మల్నందరినీ కూడా కాపాడుతాడు అని ఆమె కోరుకున్నారు. క్షేమంగా ఇంటికి చేరుకున్న సుశీల అభిమానుల ఆశీస్సులే తనను కాపాడాయని వీడియోలో చెప్పారు. కావేరీ ఆస్పత్రిలో పనిచేస్తున్న వైద్యుల సిబ్బంది తనను బాగా చూసుకున్నారని ఆమె తెలిపారు. తన ఇంటికి చేరుకున్నానని, వైద్యులు తనను పూర్తి ఆరోగ్యంతో డిశ్చార్జ్ చేశారని వెల్లడించారు. తన ఆరోగ్యంపై ఎవ్వరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపిన ఆమె తనను అభిమానించే వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలిపారు. తెలుగుతో పాటు సుమారు పదికి పైగా భాషల్లో నలభై వేలకు పైగా పాటలు పాడారు. కోట్ల సంఖ్యలో అభిమానులను సుశీల సంపాదించుకున్నారు. కొద్ది రోజుల క్రితం ప్రముఖ సినీ నేపథ్య గాయని, పద్మభూషణ్ గ్రహీత పి. సుశీల అస్వస్థతకి గురయ్యారు. దీంతో ఆమెను చెన్నైలోని కావేరీ ఆస్పత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఎనభై ఎనిమిదేళ్ల సుశీల కొంతకాలంగా వృద్ధాప్య సంబంధిత అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆ క్రమంలో ఆమెకి కడుపులో నొప్పి రావడంతో కుటుంబ సభ్యులు వెంటనే ఆస్పత్రికి తీసుకువచ్చి చికిత్స చేయించారు. వైద్యులు ఆమెకి అన్ని రకాల పరీక్షలు నిర్వహించారు. ఈ క్రమంలో పి. సుశీల ఆరోగ్య పరిస్థితిపై చాలా మంది ఆందోళన వ్యక్తం చేశారు. ఎట్టకేలకు ఆమె హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు. చెన్నైలోని తన ఇంటికి చేరుకున్నారు. ఇంటికి చేరుకున్న తర్వాత సుశీల తన అభిమానుల గురించి ఇలా చెప్పుకొచ్చారు. ఇప్పుడే నేను ఇంటికి చేరుకున్నాను. పూర్తి ఆరోగ్యంతో వైద్యులు నన్ను ఇంటికి పంపించారు. మీ ప్రార్థనలే నన్ను రక్షించాయి. దేవుడిని నమ్మినవాడు ఎన్నడూ చెడిపోడు. నన్ను ఆ భగవంతుడు రక్షించినట్లే మిమ్మల్నందరినీ కూడా కాపాడుతాడు అని ఆమె కోరుకున్నారు. క్షేమంగా ఇంటికి చేరుకున్న సుశీల అభిమానుల ఆశీస్సులే తనను కాపాడాయని వీడియోలో చెప్పారు. కావేరీ ఆస్పత్రిలో పనిచేస్తున్న వైద్యుల సిబ్బంది తనను బాగా చూసుకున్నారని ఆమె తెలిపారు. తన ఇంటికి చేరుకున్నానని, వైద్యులు తనను పూర్తి ఆరోగ్యంతో డిశ్చార్జ్ చేశారని వెల్లడించారు. తన ఆరోగ్యంపై ఎవ్వరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపిన ఆమె.
తనను అభిమానించే వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలిపారు. తెలుగుతో పాటు సుమారు పదికి పైగా భాషల్లో నలభై వేలకు పైగా పాటలు పాడారు. కోట్ల సంఖ్యలో అభిమానులను సుశీల సంపాదించుకున్నారు. కొద్ది రోజుల క్రితం ప్రముఖ సినీ నేపథ్య గాయని, పద్మభూషణ్ గ్రహీత పి. సుశీల అస్వస్థతకి గురయ్యారు. దీంతో ఆమెను చెన్నైలోని కావేరీ ఆస్పత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఎనభై ఎనిమిదేళ్ల సుశీల కొంతకాలంగా వృద్ధాప్య సంబంధిత అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆ క్రమంలో ఆమెకి కడుపులో నొప్పి రావడంతో కుటుంబ సభ్యులు వెంటనే ఆస్పత్రికి తీసుకువచ్చి చికిత్స చేయించారు. వైద్యులు ఆమెకి అన్ని రకాల పరీక్షలు నిర్వహించారు. ఈ క్రమంలో పి. సుశీల ఆరోగ్య పరిస్థితిపై చాలా మంది ఆందోళన వ్యక్తం చేశారు. ఎట్టకేలకు ఆమె హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు. చెన్నైలోని తన ఇంటికి చేరుకున్నారు. ఇంటికి చేరుకున్న తర్వాత సుశీల తన అభిమానుల గురించి ఇలా చెప్పుకొచ్చారు. ఇప్పుడే నేను ఇంటికి చేరుకున్నాను. పూర్తి ఆరోగ్యంతో వైద్యులు నన్ను ఇంటికి పంపించారు. మీ ప్రార్థనలే నన్ను రక్షించాయి. దేవుడిని నమ్మినవాడు ఎన్నడూ చెడిపోడు. నన్ను ఆ భగవంతుడు రక్షించినట్లే మిమ్మల్నందరినీ కూడా కాపాడుతాడు అని ఆమె కోరుకున్నారు. క్షేమంగా ఇంటికి చేరుకున్న సుశీల అభిమానుల ఆశీస్సులే తనను కాపాడాయని వీడియోలో చెప్పారు. కావేరీ ఆస్పత్రిలో పనిచేస్తున్న వైద్యుల సిబ్బంది తనను బాగా చూసుకున్నారని ఆమె తెలిపారు. తన ఇంటికి చేరుకున్నానని, వైద్యులు తనను పూర్తి ఆరోగ్యంతో డిశ్చార్జ్ చేశారని వెల్లడించారు. తన ఆరోగ్యంపై ఎవ్వరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపిన ఆమె తనను అభిమానించే వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలిపారు. తెలుగుతో పాటు సుమారు పదికి పైగా భాషల్లో నలభై వేలకు పైగా పాటలు పాడారు. కోట్ల సంఖ్యలో అభిమానులను సుశీల సంపాదించుకున్నారు.